ఇక నైరుతి బంగాళాఖాతంలో ఏర్పడిన అల్పపీడనం కాస్త బలపడి వాయుగుండంగా, అనంతరం దిత్వా తుఫానుగా మారింది. ఈ నేపథ్యంలో ప్రస్తుతం శ్రీలంక తీరాన్ని ఆనుకుని తమిళనాడుకు సమీపంలో ఉన్న ఈ తుఫాను ఆంధ్రప్రదేశ్ వైపుకు వస్తుంది. దీంతో ఉత్తర తమిళనాడు, పుదుచ్చేరి, దక్షిణ కోస్తా తీరాలకు ముప్పు పొంచి ఉన్నట్లు వాతావరణ విభాగం ప్రకటించింది. ఈ నేపథ్యంలో ఏపీ ప్రభుత్వం అప్రమత్తమవుతుంది. ఏపీలోనే తిరుపతి, చిత్తూరు, కడప, నెల్లూరు, ప్రకాశం జిల్లాలకు దిత్వా తుఫాను ముప్పు పొంచి ఉన్నట్లు అందుతున్న సమాచారం మేరకు ప్రభుత్వం అలర్ట్ అయ్యింది. ఇవాళ ఈ 5 జిల్లాల కలెక్టర్లు, ఎస్పీలతో తాజా పరిస్థితిని హోంమంత్రి వంగలపూడి అనిత సమీక్షించారు. అనంతరం వారికి కీలక ఆదేశాలు జారీ చేశారు. రేపు, ఎల్లుండి భారీ వర్షాలతో అనుక్షణం అప్రమత్తంగా ఉండాలని హోంమంత్రి ఆదేశాలు జారీ చేశారు. ఇక క్షేత్రస్థాయిలో ప్రజలకు అధికారులు అందుబాటులో ఉండాలని హోంమంత్రి ఆదేశించారు. ఎక్కడా కూడా ప్రాణ ఆస్తి నష్టం జరగకుండా చూడాలన్నారు. కోస్తా తీరం వెంబడి ఈదురుగాలులు వేస్తాయని సూచించారు. కాబట్టి ప్రమాదకరమైన హోర్డింగ్స్ వెంటనే తొలగించాలన్నారు. శిథిలావస్థ స్థితిలోనే ఇళ్లల్లో ఉండేవారిని గుర్తించి సురక్షిత ప్రాంతాలకు తరలించాలన్నారు. ఎస్డీఆర్ఎఫ్, ఎన్డీఆర్ఎఫ్ బృందాలు ఆ ప్రాంతాల్లో సిద్ధంగా ఉంచాలని మంత్రి అనిత ఆదేశాలు జారీ చేశారు. ఇక మరోవైపు జిల్లాల్లో మండల స్థాయిలో కంట్రోల్ రూమ్స్ ఏర్పాటు చేయాలని అధికారులకు హోంమంత్రి సూచించారు. సోమవారం వరకు ప్రజలు అప్రమత్తంగా ఉండాలన్నారు. అలాగే రైతాంగం కూడా వ్యవసాయ పనుల్లో తగిన జాగ్రత్తలు తీసుకోవాలని హోంమంత్రి అనిత సూచించారు.